కర్నూలులో జరిగిన ఒక ఘటన మనం మర్చిపోకముందే చేవెల్లాలో మరో ఘటన. ఒక కుటుంబంలో ముగ్గురు అక్క చెల్లెళ్ళు సాయిప్రియ, అనూష, నందిని.
వాడెరమ్మన్నదారా నిన్ను పైనమైపోతున్నావు.
ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు బిడ్డల్ని ఒకేసారి కోల్పోవడం వల్ల ఆ తల్లి తండ్రులు శోక సంద్రంలో మిగిలిపోయారు. అందులో ఒక చిన్న పసికందు ఉందట.
చిన్న బేబీ కూడా ఉంది, ఒక three months four months baby కూడా ఉంది.
ప్రజెంట్ చేవెళ్లలో జరిగిన ఘటన గురించి మనతో మాట్లాడడానికి అక్కడి స్థానికులు లైవ్లో ఉన్నారు. ఒక్కసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం, అసలు ఏం జరిగింది అనేది. హలో,
మేడం నమస్తే మేడం.
నమస్తే అండి. యాక్చువల్లీ అక్కడ ఏం జరిగింది?
అక్కడ తాండూరు నుంచి బస్సు ఫోర్ థర్టీకి స్టార్ట్ అవుతుంది మేడం. అక్కడ నుండి ఈ టిప్పర్ లారీ ఇక్కడ నుంచి అంటే షాద్ నగర్ నుంచి బయలుదేరింది.
ఓకే.
ఆ కంకర తీసుకొని బయలుదేరింది. చిట్టంపల్లి వికారాబాద్ దగ్గర అన్లోడ్ చేయడానికి వెహికల్ వెళ్తుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ షాద్ నగర్ నుండి వికారాబాద్ చిట్టంపల్లి వెళ్తుంది మేడం. ఎక్కడైతే చేవెళ్ళ మిర్జాగూడ చౌరస్తా వద్ద ఆ ఆ పరిధిలో బస్సు వస్తుంది, లారీ వెళ్తున్నారు. లారీ డ్రైవరు కండక్టర్ తో నిన్న మాట్లాడిన సంభాషణ ఏంటంటే, గాయాలు గాయాలైన డ్రైవర్ పోయాడు, కండక్టర్ కి గాయాలు అయ్యాయి, చికిత్స పొందుతుంది మహేందర్ రెడ్డి హాస్పిటల్లో. వారిని అడిగితే ఏమంటున్నారంటే, వాళ్ళు లారీని హెవీ లోడ్ తోని వస్తుంది, చాలా స్పీడ్ తోనే వస్తుంది, గమనిస్తున్నాము, గమనించి మా డ్రైవరు బస్సు కిందికి తీసుకున్నాడు, అయినా కూడా కంట్రోల్ లారీ కంట్రోల్ అవ్వలేకుండా వచ్చేసి బస్సును కొట్టేసిందని అన్నారు మేడం.
ఓకే, అంటే అక్కడ మిస్టేక్ జరిగింది టిప్పర్దే అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ టిప్పర్దే మేడం అక్కడ.
టిప్పర్ లారీ.
ఎందుకంటే ఆల్రెడీ వెహికల్లో మీకు అక్కడ విజువల్స్ చూస్తుంటే ఏమనిపిస్తుంది అంటే, టిప్పర్ సైడ్ లెఫ్ట్ సైడ్ లో చాలా ప్లేస్ మిగిలి ఉంది.
అవునవును.
అంటే ఆ టిప్పర్ అతను రైట్ సైడ్ మొత్తం బస్ పైకి వచ్చేసాడు అనమాట.
అదే అదే వన్ సైడ్ అయిపోయింది మొత్తం.
వన్ సైడ్ అయిపోయింది. ఆ బస్ డ్రైవరు కంట్రోల్ చేయడానికి తన ప్రయత్నాలు చేశాడు, అయినా కూడా వాళ్ళ దురదృష్ట ప్రకారం వారిని కొట్టేసింది మేడం లారీ.
అయితే ఇక్కడ కొంతమంది బస్ డ్రైవర్ చాలా స్పీడ్గా బస్ డ్రైవ్ చేసిండు అని కొంతమంది మాట్లాడుతున్నారు, దానిపైన మీరు ఏమంటారు?
యాక్చువల్గా ఈ హైదరాబాద్ బీజాపూర్ రహదారి అంటేనే చాలా స్పీడ్ తో వస్తుంటాయి మేడం వెహికల్స్. అది ఎక్స్ప్రెస్ మేడం.
ఓకే.
దానివల్ల ఎక్స్ప్రెస్ ఏంటంటే మేడం, వారికి టైం వారి పరిధిలో వాళ్ళ డ్రాప్స్ ఉంటాయి కదా మేడం. వాస్తవానికి ఏంటంటే ఆ ఏరియా ఆ అంత మార్నింగ్ వెహికల్స్ ఉంటాయి కాబట్టి ఆ డ్రైవరు ఆ విధంగా రావచ్చు, ప్లస్ ఏదన్నా జరగవచ్చు. కాకపోతే ఈ ఓవర్లోడ్ ఏదైతే ఉందో మేడం, అదే ఇబ్బంది. ఇంకొకటి ఏంటంటే ఆ రెండు వెహికల్స్ లేడీస్ పైన, మహిళల పేరు పైన ఉన్నాయంట మేడం.
ఏ వెహికల్స్ అండి?
ఆ బస్సు వచ్చేసి ఆ ఏదైతే లీజుకు పెడతారు కదా మేడం గవర్నమెంట్ దగ్గర, ఆర్టీసీ వాళ్ళ దగ్గర, అదే ఒక మహిళ పేరు పైన ఉన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ టిప్పరు యజమాని మహిళ.
ఓకే. ఆహా!
అవును మేడం.
ఓకే. ఓకే. అసలు ఈ టిప్పర్ వాళ్ళు అతను డ్రైవ్ చేస్తున్న అతను తను కూడా చనిపోయాడు.
డ్రైవర్ కూడా ఇద్దరు ఇద్దరు అందులో ఓనర్ కూడా ఉన్నాడు.
సో అందులో
ఎవరైతే ఓనర్ వాళ్ళ భర్త ఎవరైతే ఉంటారో ఆయనతో పాటు ఉన్నారు అన్నారు.
హ్మ్. హ్మ్.
ఆయన గురించి ఆయనకి ఇంకా ఎలాంటి గాయాలు అయినాయా, అతను కూడా మరణించాడు అనే ఇంకా సమాచారం ఇంకా తెలియదు మేడం ఎవరికి ఆ ఓనర్ గురించి.
ఓకే. ఇప్పటివరకు ఎంతమంది ప్రాణాలు కోల్పోవడం జరిగిందండి ఆ ఘటనలో?
ఇప్పటి వరకు నిన్న సమాచారం మేరకు పంతొమ్మిది మంది మరణించారు మేడం.
హ్మ్. హ్మ్.
అందులో పదమూడు మంది తాండూరుకు నగర తాండూరుకు చెందిన వారే మేడం.
ఓకే. తాండూరులో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు అక్కా చెల్లెళ్ళు.
ముగ్గురు అమ్మాయిలు మేడం, అక్క చెల్లెళ్ళు.
వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడారా మీరు?
వాళ్ళ ఫ్యామిలీతో యాక్చువల్లీ ఏంటంటే మేము అక్కడ హాస్పిటల్ దగ్గర ఉన్నాం మేడం. మహేందర్ పట్నం మహేందర్ రెడ్డి హాస్పిటల్లో క్షతగాత్రులను పరిశీలిస్తున్నాము.
హ్మ్. హ్మ్.
ఆ సమయంలో తన ఆ తల్లి అక్కడికి వచ్చి నా కూతురు, నా ముగ్గురు పిల్లలు బాగున్నారా, ఏమైనా గాయాలైనా అని చెప్పి ఆ ఆ అమ్మ వచ్చి అందరినీ అక్కడ ఉన్న పేషెంట్లలో తోలాడితే ఆ కూతురు దొరకలేదు.
హ్మ్.
మీ కూతురు గవర్నమెంట్ హాస్పిటల్లో చికిత్స పొందుతుందంటే ఇక్కడ నుంచి అక్కడ వెళ్ళే వరకు ఆ అమ్మాయికి వాళ్ళ కూతుర్లు చని అప్పుడు ఆ విషయం తెలిసింది మేడం.
అందులో ఇంకా బస్‌లో ఒక చిన్న పసికందు కూడా ఉంది.
అవును మేడం, నలభై రోజుల పాప ఉన్నారు మేడం. తన తల్లితో పాటు బస్సులో ప్రయాణిస్తున్నారంట, రైట్ సైడ్ లో కూర్చున్నారంట వారు.
హ్మ్.
ఆ ఒక్కసారిగా టిప్పర్ కొట్టడంతో ఆ టిప్పర్ లారీ పైన పడడంతో ఆ కంకర్ అంతా ఆ కంకర్లో వాళ్ళు మునిగిపోయారు మేడం.
హ్మ్.
మొత్తం
హ్మ్. హ్మ్.
మునిగిపోయి ఆ వెనకాల ఒక ఎవరైతే పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఒక వెహికల్ వస్తుంది, ఒక మహిళ ఆఫీసరు, ఆమె దగ్గర ఉండి అందరి బాగా ప్రయత్నించినా కూడా వాళ్ళతో అవ్వలేదు మేడం.
హ్మ్.
అంత ఘోరంగా జరిగింది.
ఓకే. అసలు ఇలాంటివి జరగడానికి ప్రధాన కారణాలు ఏంటి అంటే రోడ్లు బాలేవు అని చెప్పేసి మాట్లాడుతూ వస్తున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ గత నలభై నుంచి నలభై సంవత్సరాల నుంచి ఏలుతున్న నాయకులు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరు, ప్రజెంట్ ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి కూడా తన స్వగ్రామానికి వెళ్ళాలన్నా ఇటే ఇటు నుంచే వెళ్తాడు.
హ్మ్. హ్మ్.
ఈ రోడ్డు ఈ రోడ్డు గురించి ఏ ప్రజాప్రతినిధి ఇప్పటి వరకు పట్టించుకోలేడు. దాని గురించి కూడా వారు ఎలాంటి పోరాటాలు కూడా చేయలేరు. ఆ పనుల కోసం కూడా ముందుకు సాగనివ్వలేరు.
హుహు. ఓకే.
ఇది నిర్లక్ష్యము ఇక్కడ ఉన్న నాయకులు, ఇంతకు ముందుకు పరిపాలించిన నాయకులదే హండ్రెడ్ పర్సెంట్ తప్పు.
ఓకే. సో రోడ్లు బాగాలేకపోవడం వల్లనే ఇలాంటి ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయా అయితే?
అవును, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. ఆ టి రామ్మోహన్ రావు పరిగి ఎమ్మెల్యే మాత్రం బాగా ఆ రోడ్డు కోసం బాగా ఫైట్ చేసినాడు మేడం.
ఉమ్.
ఇప్పటి కూడా చేస్తున్నాడు. రీసెంట్ గా ట్రిబ్యునల్ లేదు కోర్టులో కేసు వేశారంట ఆ ఒక అతను.
ఓకే
ఆ ఆ విషయంలో కూడా ఆ టూ డేస్ బ్యాకే అతను కేసు విత్డ్రాల్ చేసుకున్నట్టు చెప్పాడంట. రోడ్డు పనులు స్టార్ట్ అయితే అనుకునే లోపటనే ఈ దురదృష్టకంగా ఈ ప్రమాదం సంభవించింది మేడం.
ఓకే ఓకే అండ్ ఇంకా కొంతమంది మాట్లాడుతున్నారు ఏంటంటే బస్ డ్రైవర్లకి కూడా అంటే వాళ్ళు కనీసం నిద్రలు లేకుండా కొంతమంది డ్యూటీలు వేయడం వల్ల లేదు అని మారు మాట చెప్పకుండా వెళ్ళాల్సి వస్తుంది, దానివల్ల కూడా జరుగుతున్నాయి అని అంటున్నారు.
అవును మేడం.
మీరేమంటారండి?
అది ఆర్టీసీకి ఆ సంస్థ ఆ, ఆలోచించి ఆ డ్రైవర్లకు నిద్రలు లేకుండా అలాంటి డ్యూటీలు వేయడం కూడా అధికారులది హండ్రెడ్ పర్సెంట్ తప్పు. వారికి ఏదైతే కేటాయిస్తారో వాళ్ళ విధులల్లా ఆ టైం ప్రకారమే వాళ్ళకు నిర్వహించాలి మేడం, డ్రైవర్ గా కానీ కండక్టర్ గా కానీ.
ఉమ్, ఉమ్.
అలా చేయడం వల్ల ప్రమాదాలు జరగవు, టైంకు వారికి నిద్ర ఉంటది, టైంకు డ్రైవింగ్ చేస్తారు. ఇలాంటి సంభ ఇంకొకటి ఏంటంటే మేడం, ఈ ఆ డ్రైవర్లకి మెయిన్ ఇంపార్టెంట్ నిద్ర మేడం.
ఉమ్, అవును.
ఆ నిద్ర లేకపోవడం వల్లనే ఇలాంటి ప్రమాదాలు సంభవిస్తాయి. ఉన్నతాధికారులు, రాష్ట్ర ప్రభుత్వం దీనిపై ఆ, ఇలాంటి ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకొని పేద ప్రజల ప్రాణాలు కాపాడాలని నా యొక్క మనవి మేడం.
ఓకే అండి. లాస్ట్ అండ్ ఫైనల్గా ఫ్రీ బస్ పథకం ఎప్పుడైతే అమల్లోకి వచ్చిందో అప్పటి నుంచే బస్సులు కూడా చాలా రద్దీగా ఉంటున్నాయి. అండ్ ఇంకా లోకల్లో చూసుకుంటే మాత్రం డైరెక్ట్ ఫుట్ బోర్డ్ ప్రయాణాలే జరుగుతున్నాయి.
అవును మేడం. మేడం ఇంకొకటి ఏంటంటే మహిళలకు ప్రతి ఒక్కరు ఏం చేస్తున్నారంటే ఓ ఆధార్ కార్డు తీసుకొని ఫ్రీ బస్ అనే ఒకట ఇప్పుడు ఆ, ఇప్పుడున్న సిచ్యువేషన్ లో మేడం, ప్రజెంట్ ఉన్న కొంతమంది పేదలు ఎంత లేట్ అయినా అది ఎంత ఫుల్ నా బస్సు, నేను ఆ బస్సులో వెళ్ళాలి, నేను రూపాయి ఛార్జ్ లేకుండా అనే ఉద్దేశంతోనే ఎక్కి ఇబ్బంది పాలు అవ్వుకుంటూ ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు మేడం పేదలు.
ఇలాంటి వాటిపైన ఉమ్, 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 ఉమ్.
ఉన్న వారికి ఏం కాదు మేడం, ఉన్న కార్లలో కాన్వాయ్లలో ముందు వెళ్తారు.
అవును.
కాన్వాయ్లు వెళ్తే ఏ ఒక్క బండి రాదు గుడ్డడానికి.
ఉమ్.
పేదోడే సావాలి, పేదోడే అన్నిటిని భరించాల్సిన బాధ్యత ఆ, వారిపై ఉంది మేడం. వాళ్ళకి అలా అదొక దురదృష్టకరం మేడం ఇది ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ.
ఈ ఫ్రీ బస్ స్కీమ్ వల్ల నష్టాలు ఎక్కువ ఉన్నాయి కానీ లాభాలు తక్కువ అంటారా?
ఇప్పుడు జరిగేది ఏంటంటే మేడం, ఫ్రీ బస్ వల్లనే ఇ- ఇలాంటి సంభవిస్తున్నాయి. ఎందుకంటే మేడం, ఆ ఫ్రీ బస్ అనేసరికి అందరూ వస్తున్నారు, లాభాలు లేవు రాష్ట్ర ప్రభుత్వానికి కానీ సంస్థకు కానీ.
ఉమ్, ఉమ్,
ఆ ఇంకొకటి ఏంటంటే మేడం, ఆ కొంచెం నిన్న ఇన్సిడెంట్ నేను బస్ లో వస్తుంటే ఒక కండక్టర్ ఆ, చేవెళ్ళ నుంచి, మొయినాబాద్ నుంచి హిమాయత్ నగర్ గ్రామానికి ఇరవై ఐదు రూపాయలు తీసుకుందంట మేడం.
హ్మ్.
ఆ కస్టమరు లేడీస్ కి ఫ్రీ పెట్టిండ్రు, మహిళలకు ఫ్రీ పెట్టిండ్రు, మాకు ఇరవై ఐదు రూపాయలు తీసుకుంటారు, అది మీరు మిమ్మల్ని ఎవరు ఫ్రీ పెట్టమన్నారు, మీరు మమ్మల్ని ఎందుకు హింసిస్తారు అని చెప్పి కొంచెం ఆర్గ్యుమెంట్ చేశాడు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విషయంలో మేము అందరం కలిసి ఇట్లా కాదు అట్లా అని చెప్పి మాట్లాడినాం. అంటే ఆ అతని ఆ ఆవేశం ఏంటంటే అక్కడ జరిగిన ప్రమాదంతోనే ఆవేశంతో అలా మాట్లాడాడు.
హ్మ్. హ్మ్.
ఆ ఇట్లాంటి కొన్ని జరుగుతున్నాయి మేడం. దీనిపైన ప్రభుత్వం కొంచెం దృష్టి సారించి ఈ ప్రమాదాలు సంభవించకుండా చర్యలు తీసుకోవాలని. ఈ చేవెళ్ళ ప్రాంత ప్రజలే అనేక మంది పేద ప్రజల ప్రాణాలు కోల్పోతున్నారు. ఆ రోడ్డుకు వాళ్ళ ప్రాణాలు అంకితం ఇస్తున్నారు మేడం. అయినా కూడా ఏ నాయకుడు పట్టించుకునే నాదులు లేడు ఇప్పటి వరకు.
హ్మ్. ఓకే. అండ్ ఇప్పుడు ఎవరైతే ఇట్లా ఆహ్, ప్రాణాలు కోల్పోవడం జరిగిందో అండ్ చికిత్స పొందుతున్నారో వారి కుటుంబానికి ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం ఏమైనా అందే ఛాన్స్ ఉందా? ఏమైనా అనౌన్స్ చేశారా?
ఏడు లక్షలు అని అన్నారు మేడం పొన్నం ప్రభాకర్ నిన్న, మంత్రి పొన్నం ప్రభాకర్.
హ్మ్. హ్మ్. ఒక్క కుటుంబానికి ఒక్కరికి.
అది ఒక ఒక వృద్ధునికి మేడం, ఒక వృద్ధునికి సెవెన్ ల్యాక్స్ అన్నారు.
ఓకే.
శ్రీధర్ బాబు, మంత్రి శ్రీధర్ బాబు అక్కడికి వచ్చేసేసి సీఎం రిలీఫ్ ఫండ్ కింద five lakhs plus two lakhs మేము ఇస్తామని అన్నారు మేడం. ఏదో చర్చించుకున్నారు అక్కడ, వాళ్ళు సపరేట్ మాట్లాడుకున్నారు.
ఓకే.
తర్వాత ప్రెస్ ఇట్లా మీ ప్రెస్ వాళ్ళు కూడా చెప్పారు ఇట్లా.
హ్మ్. హ్మ్.
దానిపైన వారు మరి ఏడు లక్షల ఐదు లక్షల అనేది ఇంకా క్లారిటీ మరి ఇంకెవరికి రాలేదు మేడం.
ఓకే.
ఏంటంటే ఎన్ని డబ్బులు ఇచ్చినా పోయిన ప్రాణం రాదు కదా మేడం.
అవును.
తల్లికి బిడ్డ రాదు, బిడ్డకు తల్లి రాదు ఒక్కసారి మరణిస్తే.
అవును.
దీనిపై అధికారులు దృష్టి సారించి ఎంత తొందరగా ఈ హైదరాబాద్ బీజాపూర్ రహదారి మన్నెగూడ వరకు పూర్తి చేస్తారో అప్పుడే పేద ప్రజల ప్రాణాలు మిగులుతాయి. పేద ప్రజలు బతికించిన వాళ్ళు అవుతారు మేడం, ముందడుగేసిన వాళ్ళు ప్రజా నాయకులు.
అవునండి. అవును. నిజం చెప్పారు.
అవును మేడం.
Thank you అండి. Thank you so much.
Thank you, thank you madam. Okay.